BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. టోకెన్ పద్ధతిని ప్రవేశపెట్టండి. మామిడి పండ్ల గుజ్జు తయారీ పరిశ్రమల యజమానులకు జిల్లా కలెక్టర్ సూచనలు. జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ మామిడి పండ్ల గుజ్జు తయారీ పరిశ్రమల వద్ద టోకెన్ పద్ధతిని ప్రవేశపెట్టాలని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ పరిశ్రమల యజమానులకు సూచించారు. ఈ సందర్భంగా తోతాపూరి మామిడికాయలను తీసుకువచ్చిన రైతులకు ముందు వచ్చిన రైతులకు ముందుగా టోకెన్ జారీ చేసే పద్ధతిని ప్రవేశపెట్టాలని సూచించారు. ముందుగా ఒక ట్రాక్టర్ మామిడికాయలను ఎంత బరువు ఉంటుందో పరిశ్రమని వే బ్రిడ్జ్ వద్ద బరువును పరిశీలించారు. రైతులు తీసుకువచ్చే మామిడికాయలను నమోదు చేసే ప్రక్రియను సంబంధించిన ఉద్యానవన శాఖ అధికారుల నుండి అడిగి తెలుసుకున్నారు. ముందుగా మామిడికాయలతో నిండి ఉన్న ట్రాక్టర్ను బరువు వేయడం జరుగుతుందని, ఆ కాయలు అన్లోడ్ చేసిన తర్వాత ఖాళీ ట్రాక్టర్ బరువును తూచి ఖాళీ బరువును తీసివేసి మిగిలిన బరువును నమోదు చేయడం జరుగుతుందన్నారు. అనంతరం పరిశ్రమలో మామిడికాయలను నిల్వ ఉంచిన ప్రదేశాలను జిల్లా కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా Shri Varsha food product India limited chairman Vishwanath Naidu తమ యూనిట్లో 250 నుండి 300 టన్నుల వరకు నిల్వ ఉంచుకునే సామర్థ్యం ఉందని తెలిపారు. ప్రస్తుతం 15 రిఫైనింగ్ ఛాంబర్స్లో పూర్తి స్థాయిలో మామిడికాయలు నిల్వ ఉన్నాయన్నారు. అందుతోనే తాము ఇంకా రైతుల వద్ద నుంచి మామిడికాయలను అన్లోడ్ చేయలేదన్నారు. అనంతరం మామిడి పండ్లను శుద్ధి చేసే తీరును, అక్కడి నుండి వాటిని గుజ్జు తయారు చేసే విధానాన్ని ఆ పరిశ్రమ డైరెక్టర్లు విశ్వాస్, వర్షాలు జిల్లా కలెక్టర్ వివరించారు. ఆ యూనిట్ల మొత్తాన్ని జిల్లా కలెక్టర్ నిశ్చితంగా పరిశీలించారు. ఈ సందర్భంగా అక్కడే ఉన్న మామిడికాయలను తీసుకువచ్చిన రైతులతో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం రైతులను ఆదుకునేందుకు సిద్ధంగా ఉందని, ఎవరు ఆందోళన చెందాల్సిన పని లేదన్నారు. తమ తోతాపూరి మామిడికాయలను పూర్తి కాపు అయ్యేంత వరకు స్థానిక మామిడి పండ్ల గుజ్జు తయారీ పరిశ్రమ కేంద్రాలకు రైతుల నుండి మామిడికాయలను తీసుకుంటాయన్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో APMICPD Satish, marketing AD Surendrababu, స్థానిక తహసీల్దార్ సురేష్ బాబు, ఇతర అధికారులు తదితరులు.